సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD news TV. ఇప్పుడు మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నట్లయితే నెల్లూరులో hijra leader దారుణ హత్య. నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం తాపతోపు వద్ద దారుణం. హిజ్రా నాయకురాలు హాసినిని రెండు కార్లలో వచ్చి కత్తులతో పొడిచి పరారు. 108లో nellore అపోలోకు తరలింపు. అప్పటికే హాసిని మృతి. పార్లపల్లిలోని గుడిలో పూజలు నిర్వహించి తిరిగి వస్తుండగా అటాక్ చేసిన దుండగులు. హాసినికి తిరుపతి, నెల్లూరులో పెద్ద సంఖ్యలో హాసిని అనుచర ట్రాన్స్జెండర్స్, హిజ్రాల మద్దతుదారులు. దర్యాప్తు చేస్తున్న కొడవలూరు పోలీసులు.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం ఫినిష్ అయింది. I'm going to Srisailam. Night staying in Cumbum. Hi bye.
Manikala Hasini అంటే పూర్వ పేరు సుధీర్, అతను ట్రాన్స్జెండర్గా మారి హాసిని అనే పేరుతో ఉన్నారు. ట్రాన్స్జెండర్గా ఉంటూ ఈ వాళ్ళ అసోసియేషన్కి లీడర్గా ఉంటూ పలు రాయలసీమ జిల్లాలు, కర్ణాటక, అలానే కోస్తా జిల్లాల్లో కూడా ఆవిడ యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అయితే వాళ్ళల్లో ఉన్న డిస్ప్యూట్స్ కారణం వల్ల నిన్న పార్లపల్లి అని చెప్పి కొడవలూరు మండలంలో అక్కడ ఒక టెంపుల్ కట్టిస్తూ ఉన్నారు వాళ్ళు. ఆ టెంపుల్కి వచ్చి పూజా కార్యక్రమాలు చేసుకొని రిటర్న్ అయ్యి సుమారు 9:45 10 గంటల ప్రాంతంలో టపాతోపు దగ్గర అండర్ బ్రిడ్జి పాసేజ్లోంచి పోతున్నప్పుడు వాళ్ళు వెళ్తున్న కారుని ఎదురుగా ఒక వెహికల్ తోటి దుండుగులో అటకాయించి ఆపారు. బ్యాక్ సైడ్ నుంచి ఇంకొక కారులో వచ్చారు. ఆ కారు అద్దాలు పగలగొట్టి ఈ డిసీజ్డ్ ఎవరైతే మానికల హాసినిని బయటికి లాగి విచక్షణారహితంగా గొడ్డలతోటి, పదునైన ఆయుధాలతోటి, మారణ ఆయుధాలతోటి దాడి చేయడం జరిగింది. తీవ్ర రక్తగాయాలతో ఉన్న ఆమెని ఇమ్మీడియట్గా కోవూరు సిహెచ్సికి షిఫ్ట్ చేశారు. అక్కడి నుంచి సీరియస్ కండిషన్ అని చెప్పి అపోలో హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ బ్రాడ్ డెడ్ అని చెప్పారు. సుమారు 11 ప్రాంతంలో వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకున్నాము. ఇట్లా అంటే గతంలో ఈ హాసినికి ఆ ట్రాన్స్జెండర్స్లో ఉన్న వర్గపోరాల్లో కొంతమంది ఆమె దాడి చేశారని చెప్పి చెప్తున్నారు. అయితే నిందితులు ఇప్పటివరకు గుర్తింపు జరగలేదు. నిందితుల ఆచూకీ గురించి స్పెషల్ టీమ్స్ పంపించున్నాము. ఇప్పుడు పోస్ట్ మార్టంకి రిక్వెషన్ పంపించున్నాము. ఈ పోస్ట్ మార్టం అయిన తర్వాత వాళ్ళ ఆచారం ప్రకారంగా తిరుపతిలో క్రిమేట్ చేసుకోవాలని చెప్పి అక్కడ ఇల్లు సొంత ఇల్లు ఉందని చెప్పి అక్కడ తీసుకుపోతా ఉన్నారు. దీంట్లో ఈ టీం, ఆ స్పెషల్ టీమ్స్ ద్వారా కొంత లీడ్ ఉంది. తప్పకుండా మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ టీమ్స్ ముద్దాయిల్ని సాయంత్రం లోపల ఇన్ఫర్మేషన్ ఉంది గ్యాదర్ చేసి పట్టు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support VVD News and thank you for all your love and support అండి. Please do subscribe to VVD News.